హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. Friends ఇవాళ వచ్చేసి మనకు ఇవాళ ఇక్కడ మనము ఏ ఊరన్నా ఇది కురువాడ అనే విలేజ్లో ఉన్నానమాట.
కుర్వగూడ.
మనం ప్రస్తుతానికి అయితే డైరీ ఫామ్కి అయితే వచ్చినానమాట. అన్న ఇది ఇక్కడ ఎన్ని ఆవులు తెచ్చాను ఈ వారంలో?
ఈ వారం 9 ఆవులు తెచ్చాం.
ఫ్రెండ్స్ ఇక్కడ వారానికి వారానికి అయితే ఆవులు వస్తాయంట ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు మనకు వచ్చేసి ఏం రేట్ నుంచి ఏం రేట్ వరకు ఉంటాయో అది కూడా అడుగుదాం. ఏం రేట్ నుంచి ఏం రేట్ వరకు ఉంటాయన్నా?
45 నుంచి 65 దాకా ఉంటాయి.
45 నుంచి 65 దాకానేనా?
అట్లే ఉంటాయి.
ఫ్రెండ్స్ తక్కువ ధరలకే ఉన్నాయి ఫ్రెండ్, మీకు కావాల్సిన ఆవులే, ఇంకా ఎక్కువ ఏం లేదు, లేట్ ఏం లేదు, డైరెక్ట్ అన్న.
పూటకు 5-6 లీటర్లు పాలు ఇస్తాయి. 6 లీటర్లు మన షెడ్ దగ్గరకు వచ్చి గ్యారంటీ చూసుకోవచ్చు.
ఓకే, అంటే పూటకి ఎన్ని ఇచ్చే ఆవులు ఉంటాయి అది పాలు?
పాలు మన దగ్గర 4.5 నుంచి 6 లీటర్ల వరకు ఇస్తాయి.
ఫ్రెండ్స్ ఏంటంటే 45 నుంచి జస్ట్ 70, 60, 65,000 వరకే ఉన్నాయంట ప్రస్తుతానికి అయితే ఆవులు అయితే. నిజం చెప్పాలంటే తక్కువ ధరలకే ఉన్నాయి ఇక్కడ ఆవులు అయితే. ఏంటంటే మీకు ఒకటే చెప్తున్నా, మీకు ఆల్రెడీ తక్కువ ధరలకు కావాలన్నా ఇక్కడ ఈ అన్న నెంబర్ అయితే కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నాను అనమాట. అన్న కాల్ చేసి ఎలాంటి ఆవులు కావాలంటే అలాంటి ఆవులు ఇక్కడ షెడ్ ఇక్కడనే ఉంటుంది, చర్దనార్ దగ్గరలో. అంటే చర్దనార్ ఎంత దూరం అయితే ఇక్కడ?
సర్దనార్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అవుతుంది.
ఒక కిలోమీటర్ అయితే అవుతా అంట ఫ్రెండ్స్.
కుర్వగూడ
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు కిలోమీటర్ అయితే అంట ఇక్కడ అయితే. ఇప్పుడు మన డైరీ ఫామ్ ఇప్పుడు ఎప్పటి నుంచి ఓపెన్ చేసిన డైరీ ఫామ్?
అది ఒక 5 సంవత్సరాలు అవుతుంది, 5-6 సంవత్సరాలు.
అంటే 5-6 సంవత్సరాల నుంచి డైరీ ఫామ్ అయితే పెట్టిందంట. అంటే వారానికి వారానికి అయితే ఇక్కడ 10 ఆవులు తెస్తావా?
10 ఆవులు వస్తాయి వారానికి, 10 ఆవులు వస్తాయి.
వారానికి వారానికి అయితే 10 ఆవులు వస్తాయి.
10 ఆవులు మన షెడ్ కానీ ఒక 6-7 ఆవులు ఇక్కడనే అమ్ముడు పోతాయి. 6-7 ఒక వారంలో మొత్తం కూడా అయిపోతాయి షెడ్ దగ్గర.
అంటే చర్దనార్ మార్కెట్లో అమ్ముతారా మిగతా?
ఇక్కడనే మన ఈయన షెడ్ దగ్గర అయిపోతాయి.
ఓకే ఫ్రెండ్స్, ఎక్కువ అంటే షెడ్ కానీ అమ్ముతారంట. ప్రస్తుతానికి అయితే మనకు చెప్పారు కదా రేట్ అయితే ఒక 45,000 నుంచి 65,000 వరకు అయితే ఉన్నాయంట. ప్రస్తుతానికి అయితే ఆవులు చూపించగలుగుతాం మళ్ళీ?
చూపిస్తాను.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఆవుల కాడికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మొత్తానికి అయితే ఆవులు ఇవే అనమాట. మొత్తానికి ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయన్న మీ తానా?
ఇప్పుడు 6 ఆవులు ఉన్నాయి.
ఇప్పుడు ప్రస్తుతానికి 6 ఆవులు ఉన్నాయన్నమాట.
6 ఆవులు
ఇప్పుడు మీకు వచ్చేసి మళ్ళీ ఫస్ట్ ఆవు ఈనిందా అయితే?
నిన్ననే
నేనా? ఇప్పుడు దీని దూడలు ఎక్కడ ఉంటాయన్న?
దూడలు లోపల ఉన్నాయి.
అంటే కుటుంబంలో ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇప్పుడు అది అయితే ఈనిందంట ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. పొద్దుగాల జున్ను పాలు వింటరా అన్న?
జున్ను పాలు 4.5 అయినాయి పొద్దున.
4.5. ఇప్పుడు దీని రేట్ ఏం చెప్తున్నా?
దీని రేటు 65 చెప్పినాయి.
65. ఇప్పుడు ఈతలు చెప్పడానికి వస్తుందా?
ఈతలు 3 ఈతలు ఆవు.
3 ఈతలు అవంట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా ఆల్రెడీగా అయితే నిన్న అయితే ఈనిందంట. దూడ అయితే లోపల ఉందంట. ఆడదూడనా మగ దూడనా?
ఆడదూడ.
ఆడదూడ అయితే ఈనిందంట ఆల్రెడీ ఇక్కడ చూసినారా. పాలు ఎంతవరకు ఇచ్చింది మళ్ళీ పొద్దున?
పొద్దున 4 లీటర్ 4.5 అయినాయి. 4 అయినాయి జున్ను పాలు.
అంటే 4.5 అయితే జున్ను పాలు ఇచ్చిందంట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా మొత్తానికి అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ రేటు ఎంత చెప్తే?
65,000 చెప్పిన.
65,000 అయితే చెప్తుందంట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా.
తగ్గుతుంది.
ఇంకా అంటే కూర్చొని మాట్లాడితే అయితే తగ్గుతా అంట. పశ్చావ్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇక కూర్చొని మాట్లాడితే తగ్గుతా అంట. 65,000 ఏం కాదు, అటు ఇటు 2-3 వేలు అయితే తగ్గుతా అంట ప్రస్తుతానికి.
2, 3, 5 వేలు కూడా తగ్గిస్తాను.
5,000 కూడా తగ్గుతుంది అంట ఫ్రెండ్స్. సెకండ్ హాఫ్ కాడికి అయితే వచ్చేసినాం అనమాట. అన్న దీని కథ ఏం చెప్పాను మళ్ళీ?
ఇది ఏనీకు ఉంది, ఇంకొక వారం రోజులు ఈత రావు.
అంటే ఈనడానికి ఉంది, ఇంకా వారం రోజుల్లో ఇంత అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా వారం రోజుల్లో అయితే ఈత అంటే ఈనడానికి అయితే ఉందంట ప్రస్తుతానికి అయితే. మనకు వచ్చేసి అక్కడ పాలు చెప్పారు ఎంత ఇస్తుందన్న?
ఇంకొక వారంలో పాలు 6, 6.5 అయిపోయింది. ఇప్పుడు
6.5 అంటే పూటకు 6.5 అంటే ఒక రెండు అంటే ఒక రోజు కలిసి 12 సేలు ఇస్తుంది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చూసినారు కదా ఒక రోజు అయితే 12 సేలు ఇస్తుందంట. ఈనడానికి ఉందంట ఆవు అయితే. ఇప్పుడు ఇది ఏమావన్నా ఫస్ట్ ఆవు? జెర్సా?
తెచ్చి Local type.
Local cross. ఇప్పుడు మరి ఈ సెకండ్ ఆవు
ఇది లోకల్ టైప్ ఇది కూడా.
లోకల్దా? ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకి రేట్ ఏం చెప్తున్నానా?
దీనికి 65,000 చెప్పాను.
65,000. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఈ ఆవు అయితే ఈనడానికి ఉందంట. పొడవు మాత్రం ఈ విధంగా ఉందన్నమాట. 65,000 అయితే చెప్తున్నా అనమాట. ఫస్ట్ సెకండ్ కూడా ఈ విధంగానే రేట్ ఉందన్నమాట. చూసినారు కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇదైతే ఈ విధంగా ఉందన్నమాట. మనకు ఇప్పుడు త్రాడావు దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇది ఈనడానికి ఉందంట ఫ్రెండ్స్. అన్న త్రాడావు ఇప్పుడు ఏం చేస్తావన్నా?
ఇది ఈయనకి ఉంది, ఇది కూడా ఈయనకి ఉంది.
ఈనడానికి ఉందా? అంటే ఏమి ఆవు ఇది?
ఇది మన లోకల్ టైప్ ఇది కూడా.
అంటే అన్ని లోకల్ టైప్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రస్తుతానికి చూసినారు కదా మొత్తం.
జెర్సీ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, లోకల్ ఉన్నాయి.
ఓకే, జెర్సీ లోకల్.
లోకల్.
ఇప్పుడు మనకి ఈనడానికి ఉందా ఇది?
ఇది
అంటే టైం చెప్పడానికి వస్తానా?
టైం ఒక వారం 10 రోజులు,
వారం అంటే వారం 15 రోజులు అంటే ఓకే, వారం 10 రోజులు అయితే ఈంతా అంట ఫ్రెండ్స్.
రోజులు ఉంటుంది.
ఇక్కడ చూసినారు కదా మొత్తానికి అయితే. ఇప్పుడు అంటే పాలే చెప్పురా అన్న అక్కడ?
పాలు అయితే దీనికి ఒక 4-5 లీటర్ల వరకు చెప్పారు పూటకి. ఒక 4 పెట్టుకో, 4 వరకు ఇస్తుండొచ్చు పూటకి.
4 వరకు ఇస్తా అంట ఫ్రెండ్స్. అంటే ఒక రోజు కలిపి 8-9 వేలు అయితే ఇస్తా అంట ప్రస్తుతానికి అయితే. దీనికి వచ్చేసి దీని పొడవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ చూసినారా. దీని రేట్ ఏమో చెప్తే 52,000.
దీనికి 52 చెప్పారు,
ఇక్కడ 52,000 అయితే చెప్తుంది అంట ప్రస్తుతం. ఇక్కడ చూస్తున్నారు కదా, 52,000 అయితే చెప్తుండు ఈ అన్న అయితే త్రాడావ్ అనమాట.
ఇంకా తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వచ్చేసి మనకు ఫోర్త్ హాఫ్ డేట్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఆవులు అనమాట. తక్కువ ధరలకే ఉన్నాయి ఈ అన్న దగ్గర అయితే. ఇక్కడ లేట్ ఎందుకు, ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా పెట్టేస్తున్నా. ఆ అన్న కాల్ చేసి ఎలాంటి ఆవులు కావాలంటే అలాంటి ఆవులు తీసుకోండి. ఇప్పుడు నేను ఫోర్త్ హాఫ్ డేట్కి వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, మొత్తానికి అయితే ఫోర్త్ హాఫ్ డేట్కి అయితే వచ్చేసినాం అనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు మనకన్నా ఇది చెప్పండి, దీని కథ ఏంది?
ఇది ఈయననికనే ఉంది. ఇది ఒక వారం 10 రోజులు టైం పడుతుంది.
అంటే ఈనాడానికి ఉందా?
ఇది పూటకు 5 లీటర్లు మనకు చెప్పేది.
పూటకి 5 లీటర్లు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, పూటకి 5 లీటర్లు ఇస్తుందంట. మనకు వచ్చేసి ఇది ఈతలు చెప్పడానికి వస్తాయి. ఇది
ఈతలు ఇది ఇప్పుడు ఇంతే మూడో ఈత.
మూడో ఈత. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా,
ఇది దర్శి, ఇది దర్శి ఆవు.
జెర్సీ ఆవు. ఇప్పుడు మనకు వచ్చేసి అంటే పూటకి ఎన్ని షేర్లు ఇస్తా అంట?
పూటకు 5 లీటర్లు చెప్పారు మనకు.
5. అంటే ఒక్కరోజు కలిపి 10 షేర్లు ఇస్తా అనమాట.
10 లీటర్లు.
ఇక్కడ చూసినారా, దీని రేట్ ఎంత అంటే? రేటు 55,000.
రేటు 55,000 చెప్పి 5 తగ్గుతుంది,
చూసినారా ఫ్రెండ్స్, ఇక ఫోర్త్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. 55,000 అయితే చెప్తున్నా అనమాట. ఇక్కడ అంటే కూర్చొని మాట తగ్గుతా అనమాట.
ఇంకా తగ్గుతుంది రేటు కూడా కూర్చుంటే తగ్గుతుంది.
ఇక్కడ చూసినారా, దీని పొడవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇక్కడ మనకు 55,000 అయితే ఆవులు చెప్తున్నాను అనమాట. ఫోర్త్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈనడానికి ఉందంట ప్రస్తుతానికి అయితే. అంటే 5 డేస్ 10 డేస్ పడతా ఈనడానికి.
5-10 డేస్లో ఇంత.
ఇక్కడ చూసినారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఫోర్త్ కూడా అయిపోయింది. ఇక్కడ ఫిఫ్త్ డేట్కి అయితే వెళ్ళిపోతున్నాం రండి ఫ్రెండ్స్. ఐదవ డేట్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కొంచెం హుషారు మీద ఉంది ప్రస్తుతానికి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు అన్న దీని కథ ఏం చెప్పనా?
ఇది ఈనింది పూటకు 4 లీటర్లు అవుతుంది.
ఆహా, ఈనిందా?
ఈనింది మగదూడని.
ఆడదూడనా మగదూడనా? మగదూడ అనమాట. ఇప్పుడు మనకి రేట్ ఏం చెప్తున్నానా?
రేటు దీనికి 55,000 చెప్పి మళ్ళీ కూర్చుంటే తగ్గుతుంది.
55,000. కూర్చుంటే ఓకే, అంటే కూర్చొని మాట్లాడి తగ్గుతా అంట ఫ్రెండ్స్. అటు ఇటు ఒక 2-3 వేలు అయితే ఖచ్చితంగా తగ్గుతా అంట. మనకు వచ్చేసి ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుందన్న పొద్దున?
4-4 అవుతుంది.
4-4. అంటే ఒకరోజు 8 లీటర్లు అవుతుంది అనమాట. చూసినారు కదా. ఇప్పుడు అంటే ఈయన ఎన్ని రోజులు అవుతుందన్న?
దీని ఒక వారం అవుతుంది.
వారం రోజులు అవుతుందంట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు రేట్ ఎంత ఉంటుంది?
55,000.
55,000 అయితే చెప్పిన అనమాట. ఇప్పుడు మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఉంది మరి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రస్తుతం చూసినారు కదా, దూడ మాత్రం లోపల ఉంది. దూడలు కూడా చూపిస్తే లాస్ట్ వీడియోలో ఉంటుంది. ఇప్పుడు చూసినారు కదా, మళ్ళీ మొత్తానికి అయితే లాస్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇది చూసినారు కదా, ఈ విధంగా అయితే రేట్ ఉందన్నమాట ఫ్రెండ్స్. లాస్ట్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట. ఇది వచ్చేసి అంటే ఇది ఏం చేస్తావా అనేది
ఇది జెర్సీ టైప్ ఇది.
జెర్సీయా? ఇప్పుడు చూసినారు కదా, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకి వచ్చేసి ఇది ఈనిందా అన్న?
ఇది 3 రోజులు అయింది.
ఈనిందా? ఈనిందా? ఓకే. మళ్ళీ ఇప్పుడు అంటే పాలు ఎన్ని ఇస్తుందన్న?
పాలు జున్ను పాలు 3, 3.5 అవుతున్నాయి.
జున్ను పాలు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఉన్నది ఉన్నది చెప్పేస్తున్నాను అయితే. జున్ను పాలు అయితే 3.5 3 4 లీటర్లు అయితే ఇస్తుందంట. అంటే ఒక రోజు కలిపి 8-9 షేర్లు అయితే ఇస్తుందంట ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు మనకు చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే ఇప్పుడు దీనికి ధర ఏం చెప్తున్నా అన్న?
దీనికి 55 చెప్పిన.
55,000. 55,000 అయితే చెప్తున్నా అంట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, ధర అంటే 55,000 అయితే చెప్తున్నా అంట. ఈ ఆల్రెడీ ఈనిందంట. ఎప్పుడు ఈనిందన్న ఆవిది?
3 రోజులు అవుతుంది.
3 రోజులు అంటే ఫ్రెండ్స్ చూసినారు కదా, 3 రోజులు అవుతుందంట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 55,000 అయితే చెప్తున్నాను అనమాట. దీని పొడవు కూడా ఈ విధంగా ఉందన్నమాట. చూసినారు కదా.
రేట్ ఇంకా తగ్గుతాయి అన్నట్టు.
ఓకే. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ కూర్చొని మాట్లాడితే తగ్గుతా అంట ప్రస్తుతానికి అయితే. ఇక మొత్తానికి అయితే ఇన్ని ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తానికి ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి మొత్తము?
ఆరు ఆరు ఆవులు.
ఆరా ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తానికి అయితే 6 ఆవులు ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి 45,000 నుంచి ఒక మొత్తానికి అయితే గత ఇక్కడ 65,000 వరకు అయితే లాస్ట్ 70,000 అంటే 70,000 వరకు అయితే ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి ఇప్పుడు మనకు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది లొకేషన్ వచ్చేసి ఒక చర్దనగర్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉందన్నమాట. ఇక్కడ ఈ అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ వస్తే ఈ ఆవుల అన్న నెంబరు. ప్రస్తుతానికి అయితే కూడా అన్న కాల్ చేసి ఎలాంటి ఆవులు కావాలంటే అలాంటి ఆవులు తీసుకోండి. Okay friends, next go.